Hi friends, welcome to Radhika Reels World. ఏంటా ఇవి అనుకుంటున్నారా? మన చిట్టి కాకరకాయలండోయ్. కొత్తగా చూస్తున్నారా? కొత్తగా ఏం లేదండోయ్, ఊర్లో ఉన్న వాళ్ళకి తెలిసిందే, సిటీలో ఉన్న వాళ్ళకి ఏదైనా వింతనే కదండోయ్. సో నా ద్వారా మీరు ఈ చిట్టి కాకరకాయలను చూసేయండి. సో ఇప్పుడు కొంచెం వేడిగా ప్యాన్ తీసుకొని కొంచెం వేడి చేసుకొని అందులో ఆయిల్ వేసి వేడి చేసి పోపు వేసుకోవాలండో. ఎప్పుడు వేసే పోపేనండో, ప్రతి వంటకి వేస్తాం కదా, అదే పోపు వేసుకోండి. తర్వాత కాకరకాయలని కట్ చేయండి. ఇది పసుపు ఉప్పు వేసి పిండి చేదు తీయాల్సిన అవసరం లేదండో, కొంచెం చేదుగానే ఉంటాయి కానీ కూర మాత్రం భలే గమ్మత్తుగా ఉంటుందండో. ఆ మాత్రం చేదు తినకపోతే ఇవాళ రేపు వచ్చే షుగర్ని ఎలా కంట్రోల్ చేస్తాం? సో ఉల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. తర్వాత పసుపు అండోయ్, మన ఫేవరెట్ కదా, పసుపు వేసుకొని కొంచెం వాసన పోయేంత వరకు అటు ఇటు అనుదాం. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసండోయ్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక దాన్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం. చాలామందికి చిట్టి కాకరకాయలు తెలుసో తెలియదో నాకు తెలియదు. తెలిసిన వాళ్ళు ఎలా వండాలో ఇదే విధానం కరెక్టా అని చెప్పండి. తెలియని వాళ్ళు నేర్చుకొని ట్రై చేయండి. నెక్స్ట్ అది బాగా వేగింది, కొంచెం కాకరకాయలు మెత్తపడ్డాయని తెలిసాక ఉప్పు కారం రెండు రుచికి సరిపడా వేసుకోండి. వేసుకొని దాన్ని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. అదే ఉప్పు కారం వేగేంత వరకు ఫ్రై చేయండి. ఎందుకంటే మనకి తింటుంటే కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి అది మొత్తం వేగేంత వరకు వేయించండి. చాలా బాగుంటుందండో, గమ్మత్తుగా ఉంటుంది కూర. ఎప్పుడు పొడు కాకరకాయలన్నా చిట్టి చిట్టి కాకరకాయలను కూడా ట్రై చేయండి. కొన్ని వాటర్ పోసి ఆ వేసుకున్న ఉప్పు కారం మగ్గి అంతే లైట్గా వాటర్ వేసుకొని మగ్గించుకుందాం. సో ఆ వాటర్ అనేవి ఇంకి పోయాక కొన్ని పాలు వేసుకుందాం. గోరువెచ్చని పాలండో, వేడి చేసి చల్లార్చిన పాలు, మరీ వేడి మీద పోయకండో పలిగిపోతాయి పాలు, అర్థమైందా? అలా కొన్ని పాలు పోసుకున్నాక కొంచెం సరిపోయానా లేదా, మనకు లిక్విడ్గా ఉందా లేదా కూర చూసుకొని పాలు వేసుకున్నా. ఇంకెందుకు ఆలస్యం, కొంచెం చక్కెర వేయండోయ్, ఎందుకంటే చేదును కొట్టేస్తుంది కొద్దిగా, బాగుంటుందండోయ్. చూడండి ఎంత బాగుంటుందో మీరే చెప్తారు, చాలా టేస్టీగా ఉంటుంది కూర. ఇంకెందుకు ఆలస్యం, చిట్టి కాకరకాయల కోసం వెతకలాడడం స్టార్ట్ చేయండోయ్. Thank you friends. Finally టోటల్గా కూర కంప్లీట్ అయింది. బాయ్.